ఓం శ్రీమాత్రే నమః. మిగిలిన రోజులతో పోలిస్తే ఈ కార్తీక మాసంలో వెలిగించే దీపాలకు అత్యంత విశిష్టత ఉంది. అలాగే ఆకాశ దీపం వెనుక ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. ఈ సమయంలో సూర్యుడు తులా, వృశ్చిక రాశుల్లో సంచరిస్తే చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరిస్తాడు. దాంతో కార్తీకంలో సూర్యకాంతి తగ్గడమే కాకుండా చీకటి దట్టంగా ఉంటుంది. సూర్యాస్తమయం త్వరగా అవుతుంది. మన శరీరము శక్తిని పుంజుకోలేక నీరసపడుతుంది. ఆ శక్తిని ఉత్తేజితం చేయడంతో పాటు చిమ్మ చీకట్లను పారదోలడం కోసమే దీపాలను వెలిగిస్తాం. అది కూడా ఉదయం నెయ్యితో, సాయంత్రం నువ్వుల నూనెతో వెలిగించాలి. ఇక ప్రమిదలో 2 ఒత్తులు శాంతిని ప్రసాదిస్తే, 3 ధనవృద్ధిని, 4 ఐశ్వర్యాన్ని, 5 అఖండ సంపదల్ని, 7 మోక్షాన్ని ప్రసాదిస్తాయి. మనలో ఉండే పంచతత్వాలకు ప్రతీకగా 5 రుచులతో ఉండే ఉసిరిక పైన దీపాన్ని వెలిగించొచ్చు. తులసికోట పక్కన పొడవైన కొయ్య దీప స్తంభాన్ని ఏర్పాటు చేసి కొయ్య పలక పైన వెలిగించే దీపాన్నే ఆకాశ దీపం అంటారు. దీన్ని వెలిగించడం వల్ల జ్ఞానం సిద్ధిస్తుంది. దేహం పైన మమకారం తగ్గించుకుని జీవుని ఉనికిని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు.